హాయ్, ఈరోజైతే మేము దేవునిపల్లి జాతరకైతే వెళ్తున్నామండి. అయితే గోదావరిఖని నుండి పెద్దపల్లికి వెళ్ళే దారిలో ఈ అందుగులపల్లి అనే ఊరు ఉంటుంది. అందుగులపల్లి నుండి మళ్ళీ లోపలికి వెళ్తే దేవునిపల్లి అనే గ్రామం ఉంటుంది.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ
అక్కడే నరసింహస్వామి వారు స్వయంగా వెలిసారండి.
దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ
కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి నుండి ఫైవ్ డేస్ దాకా స్టార్ట్ అవుతుందండి జాతర.
విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా
ఇప్పుడు కొంచెం రష్ తక్కువ అయ్యారు.
విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
కొబ్బరికాయ అనిపిస్తుంది కదా, అక్కడ టెంపుల్ కొబ్బరికాయ కొడుతున్నారు. ఇదేనండి నరసింహస్వామి వారి టెంపుల్. ఇప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళకపోతే కంపల్సరీ ఈ దేవాలయం అయితే వెళ్ళొచ్చండి. చాలా బాగుంటుందండి. స్వయంగా వెలిసారు గుట్ట పైన. మేమైతే లోపలికి వెళ్తున్నాము.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ
ఇది కొండపైకి వెళ్ళే దారి అండి.
దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా
ఇక్కడ మా పాపను కూర్చోబెడుతున్నాను. దేవుడు చూడడం మాత్రం గుట్ట పక్కన ఈ దేవాలయం అయితే కనిపిస్తుందండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి ఇది నరసింహస్వామి టెంపుల్.
విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ పక్క వాళ్ళు చాలా మంది ఎవరు వెళ్ళలేరు. చూసారండి, కొబ్బరికాయ. మాకు టైం లేదు, లేకపోతే మేము అలాగే చేస్తామండి. నరసింహస్వామి వారు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. కొబ్బరికాయ కొడుతున్నారు అయ్యగారు. తరతరాల నుండి ఈ జాతర అనేది సాగుతుందండి. ఇక్కడ మనం ఏదైనా కోరుకుంటే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందండి. కార్తీక పౌర్ణమి నుండి ఒక ఐదు రోజుల దాకా చాలామంది ఉంటారు ఈ టెంపుల్లో. జాతర సాగుతుందండి. ఇప్పుడు కొంచెం రష్ తక్కువ ఉన్నారు. ఇదంతా దేవాలయ వాతావరణ ఆవరణ అండి. బాగుంది కదా, విశాలంగా. పబ్లిక్ చాలా తక్కువగా ఉన్నారు. మాకైతే దర్శనం చాలా బాగా జరిగిందండి. అయితే జాతర టైంలో వెళ్తే ఏంటంటే ఒకరినొకరు తోసుకుంటారు. ఇప్పుడైతే కాస్త మంది తక్కువ ఉండి మంచిగా దేవుడు మనకు కనబడతాడండి.
చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా వాళ్ళు ఇంకా కూర్చుంటున్నారు. టెంపుల్కి వచ్చిన వాళ్ళు కాసేపు కూర్చోవాలి కదండి. మా పాప మొహం దాచేసుకుంటుంది వీడియో అనగానే. ఇక్కడైతే మెట్ల దారి ఉంది. అక్కడ మనకి పసుపు కుంకుమ వేసేసి ఇంకా స్టార్ట్ అయిపోదామని చూస్తున్నాము. పైకి వెళ్తే కొండపైన దేవుడు ఉంటాడు. మా సాయిబాబు కొబ్బరికాయ కొడతా అన్నాడు, అందుకే తనకిచ్చాను. ఒక ఫోర్ ఫిఫ్టీ మెట్లు ఉంటాయి కావచ్చండి పైకి. ఎప్పుడు వచ్చినా కూడా ఈ టెంపుల్కి మేమైతే ఖచ్చితంగా పైకి వెళ్తామండి. పైకి వెళ్ళకుండా అస్సలు ఉండము. ఇంకా పైన బాగుంటుందండి.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ
స్టార్ట్ అవుతున్నాం ఇంకా. ఇక్కడ ఏంటంటే కడ మెట్లకి బొట్లు కూడా పెట్టుకుంటూ వెళ్తారు.
దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త
ఈ మధ్యలో బల్లలు కూడా ఏర్పాటు చేశారండి కూర్చోడానికి. అలసిపోతే ఒకవేళ కూర్చోడానికని బల్లలు కూడా ఏర్పాటు చేశారు. చాలా బాగుంది కదండి.
విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
మెట్లు ఎక్కాలంటే చాలా ఓపిక కావాలండి. మా పాప అయితే వెళ్తూనే ఉంది. మా బాబు కూడా, మా సాయిబాబు అయితే వెళ్తారు అనుకో, ఇంకా కూర్చొని ఉన్నాడు. ఇక్కడ నేనైతే ఎక్కుతున్నా అండి. ఇంకా మా సాయిబాబు అల్లరి చేస్తుండు, కిందకి వెళ్తుండు, మీదకి వస్తుండు, ఇదే పని ఇంకా తనకి. ఇక్కడ చూడండి, వాళ్ళ కోరిక నెరవేరింది కాబట్టి వాళ్ళు మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకుంటూ వస్తారండి. ఇది ఇక్కడ ఆచారం అండి. కానీ ఓపిక కావాలి కదండి, పాపం నడుము ఉంటుందా వాళ్ళకి, అంత బొట్లు పెట్టుకుంటూ పోతే అంత పైకి. నిజంగా గ్రేట్ కదండి అసలు వాళ్ళు. అలసిపోయి కూర్చున్నాడు మా బాబు. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంటుందండి. మనం మెట్లు ఎక్కి పైన చూస్తే వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఊరంతా కనబడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరు దర్శించుకోకపోతే మాత్రం ఒక్కసారి అయితే వెళ్ళి శ్రీ నరసింహస్వామి వారి దర్శించుకోండి. చాలా బాగుంటుందండి టెంపుల్. పొలాలు అవి అన్నీ కనబడతాయండి, చాలా బాగుంటుంది.
అందుగులపల్లి అనే గ్రామంలో దేవునిపల్లి అనే చిన్న గ్రామం ఉంటుంది. అక్కడికి వెళ్ళాలండి. వచ్చేసామండి. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఎక్కు మెట్లు ఎక్కితే ఇంకా అంతే పైకి వచ్చేసాము. ఇక్కడ ఒక రాయి పైన నరసింహస్వామి వారిని తీశారు, గీశారు. పైకి వచ్చేసాము. ఇక్కడ నరసింహస్వామి గారిది ఒకటి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ గజస్తంభం కూడా ఉంటుందండి. ఇది గుట్ట పైన అండి దేవుడు. ఇదంతా గుట్ట పైన. ఇక్కడ ఉన్నారు పబ్లిక్ చాలామంది. కింద తక్కువ ఉన్నారు కానీ పైన బాగా మంది ఉన్నారు. ఇక్కడ రాయి లోపల స్వామివారు కొలువై ఉన్నారన్నమాట. స్వయంభుగా వెలిసారు ఇక్కడ గుట్ట పైన అయితే దేవుడు. నేనైతే ఇక్కడ గంట కొడుతున్నాను. ఇదిగోండి, ఇదేనండి లోపల మనకి స్వామివారు ఇలా దర్శనమిస్తారు. ఇక్కడ రాయికి నరసింహస్వామి వారు స్వయంభుగా స్వయంభుగా వెలిసారండి. చాలా బాగుంది కదా పైనుండి వ్యూ. ఇక్కడ మనము రాళ్ళతోటి ఇల్లు కట్టాలండి. అంటే ఒకదాని పైన ఒకటి రాయి పేరుస్తూ ఉండాలి. అట్లయితే మనము త్వరలో ఇల్లు కడతామని, అది నిల్చోవాలండి. అట్లయితే ఇల్లు కట్ కడతామని ఒక కోరిక అన్నట్టు, అంతే ఏం లేదు. ఇలా రాయి ఒకదానిపైన ఒకటి నిల్చుంటే ఇంకా మనం ఇల్లు కట్టేస్తామని. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి నా.